కొద్దిసేపటి క్రితమే జూనియర్ ఎన్టీఆర్ గారి ఇంటికి చేరుకున్న పురంధేశ్వరి గారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఇక జూనియర్ ఎన్టీఆర్ గారికి చెయ్యి మడికట్టు వేలుకు దెబ్బ తగిలింది అంటూ ఎంతో కంగారు పడిపోతూ చేరుకున్నారు పురంధేశ్వరి గారు. అయితే జూనియర్ ఎన్టీఆర్ గారు బాగానే ఉన్నారు, జస్ట్ తన వేలుకు చిన్న దెబ్బ తగిలింది. ఇక తను పురంధేశ్వరి గారిని చూసి ఇక ఎంతో ఆనందం వ్యక్తం చేస్తూ ఇక తన ఫ్యామిలీ విషయాలు మాట్లాడుతున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఇక జూనియర్ ఎన్టీఆర్ గారి గురించి తెలియని వాళ్ళంటూ ఎవరూ లేరు. తను తన టాలెంట్ నిరూపించుకుంటూ ఎంతో గుర్తింపు తెచ్చుకున్నారు. అలాంటి జూనియర్ ఎన్టీఆర్ గురించి మనందరికీ తెలిసింది. ఇక తను ఫ్యామిలీ విషయానికి వస్తే మాత్రం తన ఫ్యామిలీతో ఎంతో టైం స్పెండ్ చేస్తూ ఎంతో హ్యాపీగా ఉండడం తనకు ఇష్టం. తను షూటింగ్ పరంగా ఎంత బిజీగా ఉన్నా కానీ తన తల్లి శాలిని గారి విషయానికి వస్తే మాత్రం తన తల్లి శాలిని గారి ఆరోగ్యం బాగుందా లేదా అంటూ ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఇక తను తన ఫ్యామిలీతో ఎంతో ఆనందంగా ఉంటారు. అలాంటి జూనియర్ ఎన్టీఆర్ గారి గురించి తెలియని వాళ్ళంటూ ఎవరూ ఉండరు. ఇక తను సినిమాలు అంటే ఎప్పుడెప్పుడా తీస్తారు అంటూ తన అభిమానులు మాత్రం ఎదురు చూస్తారు. ఇక అందరూ ఎంతగానో ఎదురు చూసే జూనియర్ ఎన్టీఆర్ ఇక తను త్వరలోనే ఇక మన ముందుకు రాబోతున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.